Hello guys, welcome back to my channel. ఈరోజు ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం వీడియోలోకి. పిఎఫ్ఏఎస్, టెఫ్లాన్ ఈ నాన్ స్టిక్ పాత్రలు ఆరోగ్యానికి ఎంత ప్రమాదకరమో మీకు తెలుసా? మార్స్ లోపలికి వెళ్ళంగానే అద్భుతమైన ఆకర్షణతో ఆడవాళ్ళ హృదయాలను దోచుకుని ఈ నాన్ స్టిక్ పాత్రల వల్ల కలిగే ప్రమాదకరమైన నష్టాలేంటో చూద్దాం. ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం వీడియోలోకి. మీ ఇంట్లో మీ చుట్టూ ఉన్న వస్తువులను ఒకసారి గమనించండి. వంటింట్లో మూకుడు కూర ఎందుకు అంటుకోవట్లేదు? ఎక్కువ నూనె వేయకుండానే అట్లు పెనానికి అంటుకోకుండా ఎలా వస్తున్నాయి? కాగితం సంచిలో కొన్ని మొక్కజొన్న గింజలు, కాస్త నూనె లేదా బటర్ వేసి మైక్రోవేవ్లో పెట్టి చూడండి. చక్కటి పాప్కార్న్ తయారైపోతుంది. సంచి నుంచి ఒక్క చుక్క నూనె కూడా బయటకు కారదు. ఇది ఎలా సాధ్యం? వర్షాకాలంలో మనం వేసుకునే రెయిన్ కోట్లు నీటిని ఎందుకు పీల్చుకోవు? ఇలా ఎప్పుడైనా ఆలోచించారా? మనిషి సృష్టించిన సింథటిక్ రసాయనాలే వీటన్నిటికీ కారణం. అయితే వీటిని per and polyfluoro alkyl substances అంటారు. ఇప్పుడు ఈ రసాయనాలు చర్చనీయాంశంగా మారాయి. కొన్ని చోట్ల వీటిని నిషేధించారు కూడా. పిఎఫ్ఏఎస్ సమూహం కిందకు వచ్చే పదార్థాలు అనేకం ఉన్నాయి. సుమారు నాలుగు వేల ఏడు వందలకు పైగా ఈ ఫ్లోరిన్ ఆధారిత సమ్మేళనాలు అందుబాటులో ఉన్నాయి. వీటి రసాయన గుణాలు ఎప్పటికీ మారవు. అందుకే వీటిని శాశ్వత రసాయనాలు అంటే ఫర్ ఎవర్ కెమికల్స్ అని అంటారు. తాగే నీటిలో, దుమ్ము ధూళిలో, మనుషుల రక్తంలో కూడా ఇవి కలిసిపోయాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మన ఇళ్లలో, మన రక్తంలో కూడా పిఎఫ్ఏఎస్ రసాయనాలు చేరిపోయాయి. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన డార్క్ వాటర్స్ అనే హాలీవుడ్ సినిమాలో చూపించినట్లు పెర్ అండ్ పాలిఫ్లోరో ఆల్కైల్ పదార్థాలను అధికంగా ఉపయోగించే లేదా పారేసే ప్రాంతాల్లో ఆరోగ్య సమస్యలు తీవ్ర రూపం దాల్చవచ్చు. ఈ రసాయనాలు ఏ ఏ వస్తువుల్లో ఉన్నాయో తెలుసుకుంటే తల తిరిగిపోతుంది. ఆహార పదార్థాల ప్యాకెట్లు, సౌందర్య సాధనాలు, ఫర్నిచర్తో సహా ఇవి అన్నింటా నిక్షిప్తమై ఉన్నాయి. వీటి వల్ల కాలేయానికి సంబంధించిన సమస్యలు, మూత్రపిండాల క్యాన్సరు, పుట్టుకతో వచ్చే జన్యులోపాలు లాంటి ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని పరిశోధనలు చెబుతున్నాయి. అయితే ఇప్పుడు పిఎఫ్ఏఎస్ వాడకాన్ని ఎలా నిరోధించాలి? పిఎఫ్ఏఎస్ ఉన్న వస్తువులను నిషేధించాలని వినియోగదారుల వైపు నుంచి ఒత్తిడి వస్తే చాలదని నిపుణులు అంటున్నారు. చాలా మంది వినియోగదారులకు ఏ వస్తువుల్లో ఈ రసాయనాలు ఉన్నాయో కనిపెట్టడం కష్టమవుతుంది. వాటి మీద ఉన్న లేబుల్స్ చదివి ఆ సమ్మేళనాల పేర్లను అర్థం చేసుకోవటం సగటు వినియోగదారులకు అసాధ్యమని జోనాటన్ క్లైమాక్ అంటున్నారు. రసాయనాల సురక్షిత వినియోగాన్ని ప్రోత్సహించే స్వీడిష్ సంస్థ కెమ్సెక్ లో senior chemical and business advisor గా క్లైమాక్ వ్యవహరిస్తున్నారు. సాధారణ వినియోగదారులకు ఇది చాలా క్లిష్టమైన విషయం. దీని గురించి ఎక్కడా ఎవరూ బోధించరు. కావలసినంత సమాచారం కూడా అందుబాటులో ఉండదు. వివిధ వస్తువుల ఉత్పత్తిదారులకు ఫోన్ చేసి లేదా ఉత్తరం రాసి వారి ఉత్పత్తుల్లో పిఎఫ్ఏఎస్ ఉన్నాయో లేదో కనుక్కునేంత సమయం, ఓపిక కూడా ఎవ్వరికీ ఉండదు. అలా చేయమని కొన్ని ప్రభుత్వ సంస్థలు సలహా ఇస్తున్నాయి. కానీ సగటు వినియోగదారుడికి అది సాధ్యం కాదు. తమ ఉత్పత్తుల్లో పిఎఫ్ఏఎస్ వాడుతున్నట్లు కొంతమంది తయారీదారులకు కూడా తెలియకపోవచ్చు. ఈ పరిస్థితుల్లో మార్పు రావాలంటే ప్రభుత్వాలు రంగంలోకి దిగాలి. వీటిపై నిబంధనలను వ్యవస్థీకృతం చేయాలి. అప్పుడే కంపెనీలు దారికొస్తాయి. పిఎఫ్ఏఎస్ పై నిబంధనలు అనే విషయం చర్చకు వస్తే చాలు కంపెనీలు ఆలోచించడం మొదలు పెడతాయి. సమస్య తీవ్రతను అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చేస్తాయి. దీనికి ప్రత్యామ్నాయాలను అన్వేషిస్తాయి అని క్లైమార్క్ అన్నారు.
ఇప్పటి వరకు ఈ రసాయనాలపై ఉన్న పరిమితులు చాలా తక్కువ. రెండు వేల ముప్పై నుంచి పిఎఫ్ఏఎస్ లో ఉన్న ఉత్పత్తులను పూర్తిగా నిషేధిస్తున్నట్లు అమెరికాలోని మెయిన్ రాష్ట్రం జూలైలో ప్రకటించింది. ఈ రసాయనాలపై పూర్తి నిషేధాన్ని ప్రకటించిన తొలి ప్రభుత్వం ఇదే. అయితే కొన్ని వైద్య ఉత్పత్తుల్లో పిఎఫ్ఏఎస్ వాడటం అనివార్యం. అలాంటి వాటిల్లో వీటిని ఉపయోగించవచ్చని మినహాయింపు కూడా ఇచ్చింది. కాగా కొన్ని రకాల పిఎఫ్ఏఎస్ వినియోగంపై యూరోపియన్ యూనియన్ దేశాల్లో పరిమితులు ఉన్నాయి. పిఎఫ్ఏఎస్ సమూహం కిందకు వచ్చే అన్ని పదార్థాల వినియోగంపై నిబంధనలు విధించాలని పర్యావరణ పరిరక్షకులు కొన్ని యూరోపియన్ ప్రభుత్వాలు పిలుపునిచ్చాయి. అంతేకాకుండా వీటికి ప్రత్యామ్నాయాలుగా వాడే పదార్థాల గురించి కూడా తయారీదారులు పూర్తి సమాచారాన్ని అందించాలని కోరుతున్నారు. ఎందుకంటే ప్రత్యామ్నాయాలుగా మరింత ప్రమాదకరమైన పదార్థాలను వాడే అవకాశం ఉందని వారు అంటున్నారు. వచ్చే ఐదారేళ్లలో పరిస్థితి మెరుగుపడవచ్చు. ఈ పదార్థాలపై కొన్ని నిబంధనలైనా వస్తాయనే అనుకుంటున్నాను అని క్లైమార్క్ అన్నారు. పిఎఫ్ఏఎస్ నుంచి దూరం జరగడానికి, ప్రత్యామ్నాయాలను వాడడానికి మరికొన్ని సలహాలు, మార్గదర్శకాలు అవసరమని రసాయన పరిశ్రమ సభ్యులు కోరుతున్నారు. అలాగే పిఎఫ్ఏఎస్ రసాయనాలను తప్పనిసరిగా వేటిల్లో వాడచ్చో కూడా చెప్పాలని, దీని గురించి మరింత సమాచారం అందించాలని సెఫిక్ అనగా the European Chemical Industry Council కోరుతుంది. అయితే ఇక్కడ ప్రత్యామ్నాయాల అన్వేషణ ఎలా? కొన్ని పరిశ్రమల్లో ఈ రసాయనాలకు ప్రత్యామ్నాయాలను కనుక్కోవటం సులువే. ఉదాహరణకు వస్త్ర పరిశ్రమ. ప్రత్యామ్నాయాలను అన్వేషించడంలో టెక్స్టైల్ ఇండస్ట్రీ ముందంజలో ఉంది అని క్లైమార్క్ అన్నారు. అయితే కొన్ని సంస్థలు పిఎఫ్ఏఎస్ రసాయనాలకు బదులు ప్లాస్టిక్ ఆధారిత వస్త్రాల తయారీ వైపు మొగ్గు చూపుతున్నాయి. ఇవి ఆరోగ్య సమస్యలను తగ్గించిన పర్యావరణానికి హానికరంగా పరిణమిస్తాయి. కాగా ప్రత్యామ్నాయాలకు అన్వేషించే దిశలో స్వీడన్కు చెందిన ఆర్గనోక్లిక్ సంస్థ ముందడుగు వేసింది. వాటర్ ప్రూఫ్ వస్త్రాలను తయారు చేయడానికి ఉపయోగించే పీటీఎఫ్ఈ అంటే పిఎఫ్ఏఎస్ సమూహంలో ఒక పదార్థం అనమాట. దానికి ప్రత్యామ్నాయంగా ఆర్గనోటెక్స్ అనే పదార్థాన్ని కనిపెట్టింది. పీటీఎఫ్ఈనే టెఫ్లాన్ అంటారు. దీనికి నీటి వికర్షక శక్తి ఉంటుంది. ఫలితంగా దుస్తులు నీటిని పీల్చుకోకుండా అడ్డుపడుతుంది. పీటీఎఫ్ఈకి బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. దీన్ని నాన్ స్టిక్ వంట పాత్రల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఇది అధిక వేడిని తట్టుకోగలదు, తక్కువ రాపిడి కలిగి ఉంటుంది. పీటీఎఫ్ఈ ఎంత ఉపయోగకరం అంటే పంతొమ్మిది వందల అరవైల నుంచి నాసా కూడా వీటిని స్పేస్ సూట్లలో, హిట్ షీల్డ్లో వాడటం మొదలుపెట్టింది. రెయిన్ కోట్లు, వాటర్ ప్రూఫ్ జాకెట్ల తయారీకి పీటీఎఫ్ఈని ఉపయోగించాల్సిన అవసరం లేదని ఆర్గనోక్లిక్ సీఈఓ మార్టిన్ హెల్బర్గ్ అంటున్నారు. ఆస్ట్రోనాట్లకు నీరు, చమురు, ఇతర పదార్థాలను వికర్షించే దుస్తులు అవసరమవుతాయి. కానీ సాధారణ వినియోగదారులకు ఇది అంత అవసరం ఉండదని ఆయన వాదన. వర్షంలో బయటికి వెళ్ళడానికే తప్ప మనకేమి నూనె వర్షం పడదు కదా అని హెల్బర్గ్ అన్నారు. ఆర్గనోక్లిక్ తయారు చేసిన ఆర్గనోటెక్స్ తామరాకు లక్షణాలను కలిగి ఉంటుంది. తామరాకుపై నీరు నిలవదు కదా, అదే గుణాన్ని ఇందులో ప్రవేశపెట్టారు. సహజంగా లభ్యమయ్యే నీటి వికర్షక అణువులను ఇందులో వాడాం. ఇవి సులభంగా భూమిలో కలిసిపోతాయి, సింథటిక్ రసాయనాల్లా కాదు అని హెల్బర్గ్ చెప్పారు. ఆర్గనోటెక్స్ లో కొన్ని రకాల స్ప్రేలు, మైనం, డిటర్జెంట్లను వాడారు. ఇవి నీటిని త్యజిస్తాయి. వినియోగదారులకైతే ఐదు నుంచి పది ఉతుకుల వరకు కాసుకుంటాయి. పారిశ్రామిక ఉత్పత్తుల్లో ఇరవై ఉతుకుల వరకు కాసుకుంటాయి. నాన్ స్టిక్ పాత్రలో పీటీఎఫ్ఈని వాడతారు. వాటిపై పీటీఎఫ్ఈ ఫ్రీ అని ఉంటే మాత్రం సురక్షితమే. కాస్ట్ ఐరన్, స్టెయిన్లెస్ స్టీల్ పింగాణి పాత్రలు ఖరీదు ఎక్కువైనా సురక్షితం. ఎక్కువ కాలం మన్నుతాయి కూడా. ఈ పాత్రలు వాడటం టెఫ్లాన్ కోటింగ్ ఉన్న పాత్రలంత సులభం కాకపోవచ్చు, మరీ అంత కష్టం కూడా కాదు. కాస్త అలవాటు పడాలంతే. అయినప్పటికీ టెఫ్లాన్ ఉన్న నాన్ స్టిక్ పాత్రలు కాకుండా ఇతర రకాల పాత్రలు కొనేలా చేయటం దుర్లభం అయిపోతుంది అని క్లైమార్క్ అంటున్నారు. పిఎఫ్ఏఎస్ లేని వస్తువులను వాడటం కూడా నేర్చుకోవాలి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడాలంటే ప్రత్యామ్నాయాలను ప్రయత్నించాల్సిందే. కొన్ని విమానాశ్రయాల్లో పిఎఫ్ఏఎస్ లేని వస్తువులను విక్రయిస్తున్నారు. వాటిని కొనుగోలు చేసిన వారు బాగున్నాయంటూ సంతృప్తి వ్యక్తం చేశారు. ఉదాహరణకు లండన్ హీత్రో విమానాశ్రయంలో వీటిని వాడుతున్నారు అని శారీ ఫ్రాన్జ్విక్ తెలిపారు. వస్తువులకు పిఎఫ్ఏఎస్ ఫ్రీ సర్టిఫికేట్ ఇచ్చే గ్రీన్ స్క్రీన్ సంస్థలో ఫ్రాన్జ్విక్ ప్రోగ్రామ్ మేనేజర్గా ఉన్నారు. ఇంట్లో వస్తువుల నుంచి దుస్తుల వరకు అన్నిట్లో పిఎఫ్ఏఎస్ రసాయనాలు ఉపయోగిస్తున్నారు కాబట్టి వీటిని భర్తీ చేయడానికి భారీగా ప్రత్యామ్నాయాలు అవసరం. దానికోసం మరింత విస్తృతంగా పరిశోధనలు చేయాల్సి ఉంటుందని క్లైమాక్స్ చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.